ఆర్య ఇలా చూడు, మనం ఇంట్రో ఇద్దాం. Hi, hello, welcome back and welcome again. I'm back with my favourite thing, a day with family. ఈ వీడియో నేను ఫ్రైడే క్యాప్చర్ చేశాను. ఈరోజు మేము చాలా చాలా పనులు చేయబోతున్నాము. పౌర్ణమి తర్వాత విద్య చాలా మంచి రోజు అని మేము కార్ తీసుకున్నాం కదా, పూజ చేయించుకుందామని క్యారమ్స్ టౌన్స్లో ఉన్న శ్రీ విష్ణు టెంపుల్కి వెళ్తున్నాము. నేను అయితే ఇలా స్టార్ట్ అయ్యే ముందు నా మైండ్లో ఒక 2-3 ప్లాన్స్ అనుకున్నాను. ఆబ్వియస్లీ చిన్న బాబుతో ట్రావెల్ అంటే మనం అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి అవుతుంది కాబట్టి 2-3 అనుకుంటే ఏదో ఒకటి చేయొచ్చు అనేది, ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుందని ఎర్లీగా బయలుదేరాము. 4కి అలా స్టార్ట్ అయ్యాము.
టవల్స్ లాగా మందపి.
మనం గుడికి వెళ్దామా ఇప్పుడు? అదో నువ్వు రెడీ అవ్వాలి కదా. సరే వద్దులే.
కండవలు తెచ్చాను అయ్యా అన్నావు, ఏడ తెచ్చావు నువ్వు? అను.
ఒకటే తెచ్చా నేను.
ఏది?
ఆ చిన్నది.
ఆ చిన్నది. నిజంగా నువ్వు కండవలు తెచ్చానంటే ఆర్యానికి ఒక చిన్న కండ పెట్టి సరిపోద్ది అనుకున్నా.
ఇప్పుడు అర్థమైందిగా.
రెండు మూడు వేసుకోవాలి.
ఆర్యన్కి నిద్ర సరిపోలేదనుకుంటా వామిటింగ్ చేసుకున్నాడు. ఇంకా అందుకని కొంచెం ఫ్రెష్ అప్ చేయించి ఇంకా కార్లోనే రెడీ చేపిస్తున్నాము.
కాదు, ఇప్పటిదానికి డల్లుగా ఉన్నావు, వామిటింగ్ అయిపోయింది, ఎగరడం స్టార్ట్ చేస్తున్నావు. ఎవరు నాని?
ఎవరు ఎవరు? ఓకే, మేము రెడీ.
పద. ఆర్యన్ ఇట్నా నీకో ఇటు.
మేమున్న ఏరియాలోనే ఇది చాలా పెద్ద టెంపుల్, శ్రీ శివ విష్ణు టెంపుల్ అంటారు దీన్ని. 90s 80sలోనే తమిళియన్స్ దీన్ని కన్స్ట్రక్ట్ చేశారంట.
శివుడు, విష్ణువు రాజగోపురాలు ఒకటే ప్లేస్లో పెట్టాలి అనే థాట్తో ఈ టెంపుల్ని నిర్మించారు. గుడి లోపలికి వెళ్తే అన్ని దేవుళ్ళని మనం చూడొచ్చు అనమాట. గణపతి, విష్ణువు, శివుడు, మహాలక్ష్మి అమ్మవారు, ఇంకా అయ్యప్ప స్వామి, ఇంకా చాలా దేవుళ్ళు ఉంటారు. లోపలికి వెళ్ళి చూస్తే గుళ్ళు అండ్ దేవుళ్ళ పేర్లు కూడా తమిళ్ అండ్ తెలుగు రెండు రిలీజియస్కి సంబంధించినవి పెడతారు. నవగ్రహాలు కూడా ఉంటాయి లోపల. మాకు పెళ్ళయ్యాక ఫస్ట్ టైం పూజ చేయించుకోవడానికి వచ్చింది కూడా ఈ టెంపుల్కే అనమాట. నాకు ఈ టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు కాళహస్తి టెంపుల్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. శ్రీ శ్రీ కాళహస్తి టెంపుల్.
అమ్మా, అన్ని దేవతలు ఉంటారు ఇక్కడ.
మేము వెళ్ళిన రోజు టెంపుల్ ముందు ఒకరిది వెడ్డింగ్ ఉండింది. ఆస్ట్రేలియా అమ్మాయి అండ్ India అబ్బాయి అన్నమాట.
Blessings Sacred Jessica will arrive on the altar. We usually will start off with the Kapu Kattal, which is the tying of the
నా మ్యారేజ్కి వచ్చిన మేకప్ ఆర్టిస్టే ఈ వెడ్డింగ్కి కూడా వచ్చింది. మేము టెంపుల్లో కలిసాము. ఆస్ట్రేలియా అమ్మాయి, ఇండియా అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నారు. ఇంకా ఆస్ట్రేలియన్స్కి మన ఇండియన్ ట్రెడిషన్ అర్థమయ్యేలాగా మన కల్చర్స్ అన్నీ ట్రాన్స్లేట్ చేస్తున్నారు ఇక్కడ.
ఇంకా మా దర్శనం అయిపోగానే పూజారి వచ్చి కార్ పూజ చేశారు. పూజారులు ఇంగ్లీష్లో మాట్లాడితే భలే ఉంటుంది కదా. సో మా కార్ పూజ ఎలా జరిగిందో చూస్తూనే ఉండండి.
నాగాభరణధారిణే గరండమగుడో వేదాయ నమః. కశ్యపేయాయ వినదా గుణవేర్ణసోదరాయ నమః. అమృత కలశధరాయ మనో వేగినే వేగగతిమతే నమః. సర్వలోకగదాయ సకలపక్షిరాజాయ నమః. శ్రియై జాతశ్రియా నిర్యాయ శ్రియం వయోజనదృభ్యో దదాతి శ్రియం వహానామృతత్వమాయన్ భవంతి సద్య సమిదామి సద్యోన ఐశ్వర్యలక్ష్మీం ధ్యాయామి. ఓం శ్రీదేవ్యై నమః. ఓం అమృతోద్భూతాయై నమః. కమలాయై నమః. ఓం శోభనాయై విష్ణుపత్న్యై నమః. వైష్ణవ్యై వరారోహిణ్యై నమః. ఓం.
स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु।
ఏంటమ్మా అను.
అనుష.
అరే ఆడ పసుపు రాయొద్దంటున్నా అసలు కొద్దిగా. ఆ? అయ్యా.
మన ఆర్యన్ లాంటి డ్రెస్లే.
ॐ नमो व्रातपतये नमो गणपतये नमः प्रमदपतये नमस्ते स्तुलम्बोदराय।
అందుకో.
స్మహవ్యే నమసో వసధ్యాం త్రం దేవం త్రధేన్నోస్తు నో రాధానవిషావర్ధయంతః శతం జీవేమ శరధస్వీర.
పూజ అయ్యాక మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసేసి గార్డెన్లో కొంతసేపు ఆడుకున్నాము. ఇప్పటికే టైము 10:30 11 అయింది. ఇంకా కొన్ని పనులు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయి రిటర్న్ అయ్యాము. మేము ఏం చేసామో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో బాగా లెంగ్తీ అయిపోతుందని నేను ఇందులో పెట్టలేదు. Thank you so much for watching this video. Video మీకు నచ్చితే please like, share and subscribe to my channel. I see you all in my next video.